నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
అది చూసారా, బాల్యము నుండి ఆశ్రయము నీవే. అమ్మ తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి. బాల్యము నుండి ఆశ్రయము నీవే అంటే, బాల్యము నుండి ఆశ్రయము నీవే అంటే ఈ తల్లిదండ్రులు ఈ వ్యక్తిని భయభక్తుల్లో పెంచి ఉండి ఉంటారేమో. పెంచుతున్నారా అమ్మ? అడుగుతున్నాను ఈరోజు. దేవుడు మీకు అనుగ్రహించిన కుమారుణ్ణి, కుమార్తెని, దేవుడు మీకు అనుగ్రహించిన బిడ్డల్ని దేవుని భయభక్తుల్లో పెంచుతున్నారా? చూడండి, సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనము.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
సింపుల్ అమ్మ, తల్లిదండ్రులు జాగ్రత్తగా వినండి. బాల్యుడు, అమ్మ చదువు, బాల్యుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పించుము, పెద్దవాడైన తర్వాత వాడు తొలగిపోను. చిన్నప్పుడే, అందుకనే తెలుగులో ఒక మాట ఉంది, మొక్క వంగనది మాను వంగునా అని. చిన్న పిల్లగా ఆ మొక్క ఉన్నప్పుడే దాన్ని వంచాలి, పెద్దగా అయిపోయిన తర్వాత వంగమంటే వంగదు. చిన్నప్పుడే మనము దేవుని భయభక్తులు, చిన్నప్పుడే సండే స్కూల్, చిన్నప్పుడే దేవుని వాక్యము, చిన్నప్పుడే సంఘ పరిచర్య, చిన్నప్పుడే దేవుని పట్ల ఆసక్తి, దేవుడు చేసిన, అందుకనే దేవుని వాక్యం ఉంది, నీవు చేసిన ఉపకారములలో దేనిని మరవకము. పాత నిబంధన గ్రంథం ఉంటది, దేవుడు ఏ అద్భుతాలు చేశాడో నీ పిల్లలకి నువ్వు చెప్పు. యొర్దాను నదిని ఏ రీతిగా దాటించాడు, ఎర్ర సముద్రం ఏ రీతిగా దాటించాడు, అద్భుతాలు నేను ఏ రీతిగా చేశానో ద్వితీయోపదేశ కాండంలో ఉంటది. నీ బిడ్డలకి నువ్వు చెప్పాలి. ఈ బిడ్డలు అడిగినప్పుడు యోర్దాను నదిలో ఎందుకు ఈ రీతిగా మేము ఈ రాళ్ళు పెట్టాము అనగానే చెప్పగలగాలి, దేవుడు ఈ రీతిగా మమ్మల్ని విమోచించాడు. నీ వాక్యం చెప్తున్నావో లేదో నాకు తెలియదు, కానీ అమ్మ ప్రియ తల్లి, ప్రియ తండ్రి జాగ్రత్తగా ఉండాలి. నీ బిడ్డలకు నువ్వు ఏం చెప్పాలంటే, దేవుడు నన్ను ఈ రీతిగా రక్షించాడు, దేవుడు నేను పాపిగా, నేను చెప్తాను, నా బిడ్డలకు చెప్తాను, నేను నికృష్టమైన పాప జీవితం జీవిస్తుండగా దేవుడు నన్ను రక్షించాడు అని మా ముగ్గురు బిడ్డలకు నేను చెప్తా ఉంటాను. ఇటువంటి పాపపు జీవితంలో నేను జీవిస్తుండగా దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నన్ను రక్షించాడు. రక్షణ, దేవుడు ఏ రీతిగా నిన్ను రక్షించాడు, ఒక పాపిగా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవలసిన నీవు దేవుడు ఏ రీతిగా రక్షించాడో చెప్పుటనే అదొక సాక్ష్యము. గుడిలో నిలబడి సాక్ష్యం చెప్తున్న సాక్ష్యం కాదు, అది కాదని నేను అనటం లేదు. కానీ దేవుని చేసిన ఉపకారంలో అందులో ఒక ఉపకారం ఏంటో తెలుసా? రక్షణ. దేవుడు ఏ రీతిగా నిన్ను రక్షించాడు, ఏ రీతిగా నీకు సదుపాయం ఇచ్చాడు, ఏ రీతిగా నిన్ను కాపాడాడో, ఒక పల్లెటూరులో జన్మించిన నీవు ఈ రీతిగా ఈ స్థాయికి నువ్వు వచ్చానికి కేవలము దేవుని కృపా కనికరం. ఎప్పుడైనా చెప్పావా బిడ్డలకి? దీర్ఘకాల వ్యాధిలో అల్లాడిపోతున్న నీవు దేవుడు రక్షించి నిన్ను స్వస్థపరిచాడు, చెప్పావా బిడ్డలకి ఎప్పుడైనా? వివాహము కాకుండా అల్లాడిపోతున్నప్పుడు దేవుడు నీకు భర్తనిచ్చాడు, చెప్పావా? వివాహము కాక నువ్వు సతమతమవుతూ అవుతుందో లేదో అన్నప్పుడు దేవుడు భార్యనిచ్చాడు, చెప్పావా నీ బిడ్డలకి? బిడ్డలు లేక కన్నీరు కారుస్తున్నప్పుడు గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని నీ గర్భాన్ని దేవుడు తెరిచాడు కదూ, తల్లిగా తండ్రిగా చేశాడు కదా, నీ బిడ్డలకి ఎప్పుడైనా చెప్పావా?